మకర రాశి వారికి ఈ వారం అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక పరమైన అంశాలు అనుకున్న స్థాయిలో పురోగతిలో ఉంటాయి. కోర్టు వివాదాలు అంతిమ పరిష్కారం చూపిస్తాయి. వృత్తి ఉద్యోగాల పట్ల ఉన్న బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అందరూ మీ తెలివితేటల్ని, సామర్థ్యాన్ని మెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్య, సివిల్ సర్వీస్, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి. మంచి సంబంధం కుదురుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించి మంచి ఉద్యోగం పొందాలని మీరు ఆశించినా, సానుకూలమైన వాతావరణం ఏర్పడినా కొంతమంది వ్యక్తులు అడ్డుపడటం జరుగుతుంది. న్యాయపరమైన అంశాలు కూడా పరిశీలనలోకి వస్తాయి. జ్యేష్ఠకుమారుని వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.